అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ అసుర ఐదవ భాగం. ఎయిర్పోర్టుకి చేరుకున్న తర్వాత ఫ్లైట్ ఆలస్యంగా వస్తుందని ఏకే వేదాని సిటీ సైట్ కోసం వెళ్ళమని చెప్తూ లోపలికి వెళ్ళిపోయాడు. వేదాకి ఓ నిమిషం చాలా సంతోషంగా అనిపించింది. కానీ ఏకే ఎయిర్పోర్ట్లో ఉండగా తనొక్కరితే వెళ్ళటం మొహమాటంగా అనిపించింది. వెంటనే కారు దిగి ఏకేకి దగ్గరగా వెళ్ళి అతను పట్టుకున్న ట్రాలీని నివేద అందుకొని ముందుకడుగులు వేసింది. ఒక్క సెకండ్ ఆమె వైపు కోపంగా చూసి తన్ని దాటుకుంటూ ముందుకు వెళ్ళి ప్రయాణికుల కోసం ఏర్పాటు చేసిన సీట్లో కూర్చున్నాడు. అతని ముందు సిటీ చాలా బాగుంది అనటం అతనికి కోపం తెప్పించిందేమో అనుకుంది. అతన్ని గమనిస్తూనే నిశ్శబ్దంగా వచ్చి తనకెదురుగా కూర్చుని తన ల్యాప్టాప్ ఓపెన్ చేసింది వేద. వేదాన్ని చూస్తూ వద్దు అన్నట్టు వేలుతో సైగ చేశాడు ఏకే. తనకేమీ అర్థం కాలేదు. ఏకే వైపు అయోమయంగా చూస్తుండగానే అతను లెగిసి నిల్చుని అక్కడే ఉన్న రెస్టారెంటులోకి తిన్నగా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. అప్పుడు వేదాకి గుర్తొచ్చింది అది జ్యూస్ తాగే సమయమని. వెంటనే అతని వెనకాల పరిగెత్తుకుంటూ వెళ్ళి అతనికి కావలసినవన్నీ ట్రేలో పెట్టి తీసుకునొచ్చింది. జ్యూస్ తాగుతూ వేద తీసుకొచ్చిన వాటిని తింటం మొదలుపెట్టాడు ఏకే. తనకు కూడా ఆకలి వేస్తుందని వేద గుర్తొచ్చింది. ఏకే వైపు ఇబ్బందిగా చూసింది. అక్కడ తనున్న విషయమే మర్చిపోయినట్టు నెమ్మదిగా తింటున్నాడు. వేద కూడా తనకు కావలసిన ఆహారాన్ని ప్లేట్లో పెట్టుకుని ఏకేకి ఎదురుగా వచ్చి కూర్చుంది. ఏకే ఎప్పుడూ అలానే ఉంటాడు. తినమని చెప్పడు, తినొద్దని అనడు. తాను తినేటప్పుడు చుట్టూ ఎవరైనా ఉన్నారో లేదో అని కూడా అస్సలు గమనించడు. నివేద తాను తెచ్చుకున్న పుల్కాని కొంచెంగా తీసి నోట్లో పెట్టుకుంది. పూర్తిగా నమలటం మొదలు పెట్టకముందే, వేద, ఆ కొటేషన్ సంగతి ఏమైంది? అప్పుడే గుర్తొచ్చినట్టు తలెత్తి వేదాన్ని చూస్తూ అడిగాడు ఏకే. నివేదాకి కంగారుగా అనిపించింది. గబగబా నములుతూ ఎదురుగా ఉన్న గ్లాసులో మంచినీళ్లతో ఒక్క గుక్కలో మింగేసి, సారీ బాస్, కొటేషన్ ఆల్రెడీ అయిపోయింది, మీ మెయిల్కి పంపించాను, మీరు ఓకే అంటే మరో అడుగు ముందుకు వేయొచ్చు. వేద చెప్పిన మాటకి ఆహా అన్న ఒక్క పదం తప్ప మరేమీ మాట్లాడలేదు ఏకే. నివేదాకి ఇంకేమీ తినాలనిపించలేదు. ఏకే నివేద బయటకొచ్చేసరికి తాము వెళ్ళే ఫ్లైట్ టైం సరిగ్గా అయింది. వెంటనే ఫ్లైట్ ఎక్కి ఏకే సీట్లో కూర్చున్నాక అతనికి కావలసిన అవసరాలన్నీ చూసి అతని పక్కన సీట్ని వదిలేసి తాను మరో పక్క సీట్లో కూర్చుంది. వేద ఏకే పిలిచి ఒక కర్చీఫ్ని తన చేతికి అందిస్తూ, ఓ గంట నన్ను డిస్టర్బ్ చేయొద్దు చెప్తూనే కళ్ళు మూసుకున్నాడు ఏకే. నివేద ఆ కర్చీఫ్ నందుకుంది. అది తనదే. ఎక్కడ వదిలేసిందో ఎప్పుడు వదిలేసిందో గుర్తు రాలేదు. రెస్టారెంట్లో చేతులు కడుక్కునేటప్పుడు వదిలేశానా? కానీ బాస్ చేతికి ఎలా వచ్చింది? నివేద ఆలోచిస్తూ ఉండగా హాయ్ వేద అంటూ ఓ గొంతు వినిపించింది. నివేద తల పక్కకి తిప్పి చూడగానే ఎదురుగా సంజీవ్ కనిపించాడు. భగవంతుడా, వీడిక్కడికి కూడా తగలట్టాడా? వెళ్ళేదారిలో ఏదైనా సముద్రంలో తోసేస్తే బావుండు మనసులో చిన్నగా అనుకుంటూనే వెళ్ళి నీ సీట్లో కూర్చో అంటూ అతని వైపు కోపంగా చూసింది. నాకు తెలుసు నువ్విలాగే అంటావని. నీ పక్క సీటే నాది. నీ పక్కన కూర్చుని ప్రయాణం చేయటానికి నెల శాలరీ పెట్టుబడిగా పెట్టాల్సి వచ్చింది. కనుబొమ్మలు పైకెగిరేస్తూ సంతోషంగా చెప్తూ ఏకే పక్కకి రాబోయాడు సంజీవ్. నివేద అతని వైపు కోపంగా చూసి ఆ సీట్ల నుండి లేచి ఏకే పక్కకొచ్చి కూర్చుంది. నివేద ఎందుకలా చేసిందో సంజీవ్కి అర్థం కాకపోయినా ఆమె పక్కనే కూర్చునే అవకాశాన్ని పోగొట్టుకోలేదు. ఓ గంటైనా ప్రశాంతంగా ఉండాలనుకున్నాను, కానీ దేవుడు ఈ చెత్తగాడిని తీసుకొచ్చి నా పక్కన పడేశాడు. నా టైం బాలేదు. నుదురు మీద అరచేత్తో తడుతూ అతని మొహం చూడకుండా తల పక్కకి తిప్పుకుంది నివేద. సంజీవ్ అదంతా గమనించట్లేదు. నివేదాతో మాట్లాడుతూనే ఉన్నాడు. వేద, ఏకే నీకు జస్ట్ బాస్ మాత్రమే. అతను మనకిలాంటి వాడే. నువ్వు మరీ అతన్ని అంత ప్రత్యేకంగా చూడాల్సిన అవసరం లేదు. ఏకేకి వినపడుతుందేమోనని గమనించకుండానే ఏదేదో మాట్లాడుతున్నాడు సంజీవ్. నివేదాకి తన పరిస్థితి ముందు నొయ్యి వెనక గొయ్యిలా తయారయింది. ఏకే నిద్రలో ఉన్నాడో లేదో తెలియలేదు. అతనికి వినపడుతుందో లేదో అర్థం కాలేదు. కానీ ఏకేకి ఓ గుణముంది. కోపాన్ని కానీ అభిమానాన్ని కానీ వేరే వాళ్ళ ముందు బయట పెట్టడు. వేదాని కూడా అంతే. ఒంటరిగానే కాదు, నలుగురు ముందు అయినా తిట్టడం కానీ అవమానించటం కానీ ఎప్పుడూ జరగలేదు. ఈ విషయం అర్థం కావటానికి వేదాకి ఐదు సంవత్సరాలు పట్టింది. ఈ ప్రయాణంలో వేద ఎక్కువసేపు పడుకోలేకపోయింది. అలారాన్ని మింగేసినట్టు సరిగ్గా ఓ గంటలోనే నిద్రలేచాడు ఏకే. కనుబొమ్మలు ముడుస్తూ పక్కనే ఉన్న నివేదాని ఆ పక్కనే ఉన్న సంజీవ్ని చూశాడు. అంత తీవ్రంగా ఎందుకు చూస్తున్నాడో సంజీవ్కి అర్థం కాలేదు. అది బాస్, సారీ బాస్. నివేద ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తుండగా, వేద, ఏదైనా అప్డేట్స్ ఉన్నాయా? ఏకే అడగటంతో సంజీవ్కి ఆశ్చర్యంగా అనిపించింది.
ఏంటి మనిషి నిద్రలో కూడా పని గురించి ఆలోచిస్తాడా? ఇతని జీవితానికి ప్రశాంతత ఉండదేమో. అసలు ఇతనికి ఎంజాయ్ చేయడం తెలుసా? ప్రపంచంలో ఇలాంటి మనుషులు కూడా ఉంటారా? పక్కనే ఇంత అందమైన పిల్లని పెట్టుకుని ఎలా నిద్రపోతున్నాడో ఏంటో సంజీవ్ అనుకుంటూ ఉండగా ఆ పక్కనే ఉన్న అమ్మాయి తను ప్రేమించిన అమ్మాయి అని గుర్తురాగానే, అయినా ఇలా ఉండటమే మంచిది, నా ప్రేమకెవరూ అడ్డురారు. ఇప్పటికీ రెండు సంవత్సరాల నుండి వెంట పడుతున్నాను, ఒప్పుకోదే. ఇతను ఇలా ఉండటమే నాకు చాలా మంచిది సంజీవ్ అనుకుంటూనే తల పక్కకి తిప్పుకున్నాడు. నిజానికి నివేద కూడా ఓ సెకను పాటు అంతే ఆశ్చర్యంగా ఏకేని చూసింది. మళ్ళీ వెంటనే స్పృహలోకొచ్చినట్టు, బాస్ ఇంతవరకు ఎలాంటి అప్డేట్స్ లేవు అంటూ తన ల్యాప్టాప్ని తీసి చెక్ చేయటం మొదలుపెట్టింది. అది చూసిన సంజీవ్ నుదురు మీద అరచేత్తో కొట్టుకున్నాడు. ఇక్కడుంటే నాకు పిచ్చెక్కుతుందేమో, ఎన్ని సంవత్సరాలు వాడి దగ్గర చేసి చేసి ఇది కూడా అలానే తయారైంది. నేను ఏదేదో చెయ్యాలనుకుంటున్నాను, ఏది సాధించలేకపోతున్నాను. మందుకి మగువకి బానిసవ్వకూడదు, ఈ మగువకి బానిసయ్యాను. మందు తాగే అలవాటు కూడా తగ్గించుకోవాలి. సంజీవ్ ఆలోచిస్తూ ఉండగానే తాము చేరుకోవలసిన గమ్యస్థానానికి చేరుకున్నారు. ఏకే ఎయిర్పోర్ట్ నుండి బయటికి రాగానే తమకెదురుగా ఒక కారు వచ్చి ఆగింది. నివేద ఏకే కారులో కూర్చోగానే కారు ఓ పెద్ద ఫైవ్ స్టార్ హోటల్ వైపు పరుగులు తీసింది. ఏకే కారు దిగి హోటల్లోకి ప్రయాణిస్తూ ఉండగానే మేనేజర్ పరుగున వచ్చి నివేద చేతికి రూమ్ కీస్ అందించాడు. ఏకే కంటే ముందే నివేద గదిలోకి వెళ్ళి అతని వస్తువులన్నీ ఓ పక్కగా పెట్టి అతను ఫ్రెష్ అప్ అయ్యాక వేసుకోవటానికి బట్టలు మంచం మీదుంచి తన కోసం ఏర్పాటు చేసిన గదిలోకి వెళ్ళిపోయింది. తను కూడా స్నానం చేసి నైట్ డ్రెస్లోకి మారిపోయింది. హైదరాబాద్ నుండి దూరంగా వెళ్తే మాత్రమే తను మోడ్రన్ డ్రెస్సులు వేసుకుంటుంది. సిటీలో ఉంటే కుర్తీ పైజామాతో పాటు అప్పుడప్పుడు చీర కట్టుకోవటం కూడా తనకి చాలా ఇష్టం. ఎక్కువగా బయటికి వెళ్ళేటప్పుడు జీన్స్ మరియు టీషర్ట్ వేసుకుంటుంది. హైదరాబాద్ చేరుకోగానే తన మనసుకి హాయిగా అనిపించింది. తన గదిలో ఉన్న కిటికీ దగ్గరికి వెళ్ళి గోడ కానుకొని బయటికి చూస్తూ ఉంటే తనకి తన కాలేజీ రోజులు గుర్తొచ్చాయి. అలా పది నిమిషాలు గడిచాయో లేదో తన యాపిల్ వాచ్ మోగటం మొదలుపెట్టింది. విసుగులాంటి నవ్వు తన పెదాల మీద మెరిసి మాయమైంది. వెంటనే క్యాజువల్ డ్రెస్ వేసుకుని అప్పుడు మీటింగ్కి కావాల్సిన ఫైల్స్ తీసుకుని బయటికి వచ్చింది. ఆ రోజు మీటింగులన్నీ పూర్తి చేసుకుని తనతో పాటు తీసుకొచ్చిన రెండు రోజుల షెడ్యూల్ మొత్తం ఏకేకి వివరించి టైం చూసుకునేసరికి రాత్రి రెండున్నర కావస్తుంది. ఆ తర్వాత కొన్ని రోజుల వరకు నివేద ఉండటం లేదు. అందుకోసమే అప్పుడు కావలసిన షెడ్యూల్ మొత్తం ముందే తయారు చేసి ఆ ఫైల్స్ అన్నిటినీ ఏకేకి ఇచ్చింది.
ఓకే వేద, మిగతాది రేపు చూసుకుందాం అంటూ లేవబోయాడు ఏకే. ఇంతలో ఏదో గుర్తొచ్చి, అది మీ ఫ్లైట్ ఎన్నింటికి అడిగాడు. ఉదయం నాలుగు గంటలకి ట్రైన్ బాస్ చెప్పింది వేద. నాలుగు గంటలకా? అయితే మూడు గంటలకల్లా మిగతావన్నీ పంపించు. ఏకే చెప్పిన దానికి సరే అన్నట్టు తల ఊపింది వేద. మీటింగ్ జరిగిన క్యాబిన్ నుండి బయటకొచ్చేసరికి హోటల్లో నైట్ షిఫ్ట్ పనిచేస్తున్న ఉద్యోగస్తులందరూ ఎవరి పనుల్లో వారు బిజీగా ఉన్నారు. హోటల్ నుండి బయటకొచ్చేసరికి వేదాన్ని చూసిన డ్రైవర్ కార్ తీసుకొచ్చాడు. పర్లేదు, నేను క్యాబ్ బుక్ చేసుకుని వెళ్తాను అంటూ చెప్పి తన మొబైల్ ద్వారా క్యాబ్ బుక్ చేసుకుంది. అప్పటికే చాలా రాత్రయింది. వెంటనే క్యాబ్ దొరకలేదు. అక్కడే నిలబడి క్యాబ్ కోసం ఎదురు చూస్తూ ఉంది. అప్పుడే ఏకే కిందికి దిగొచ్చాడు. వెళ్ళిపోయింది అనుకున్న వేద మొబైల్ చేతిలో పట్టుకుని ఉండటం గమనించాడు. అతన్ని చూసి కంగారుగా మెయిన్ రోడ్డు వైపు నడవటం మొదలుపెట్టింది. ఆమె వెళ్తుండగానే ఏకే కార్ తన్ని దాటుకుని వెళ్ళిపోయింది. ఆ కొద్ది నిమిషాలకే క్యాబ్ వచ్చింది. హైదరాబాద్లోని తన ఫ్లాట్కి చేరుకోగానే ఎవరో బంధువుల ఇంటికి వచ్చినట్టు అనిపించింది. అక్కడికొచ్చి చాలా రోజులు కావటంతో గదంతా చిందరవందరగానే ఉంది. ప్రతి వస్తువు మీద దుమ్ము కనిపించింది. కబోర్డ్లో ఉన్న బెడ్షీట్ తీసి మంచం మీద వేసి అలా కాసేపు వాలిపోయింది. అసలు గదిలోనే ఉండటం లేదు, దీనికి రెంట్ వేస్ట్. కానీ ఎన్ని రోజులు ఇలా, ఎంతకాలం ఇలా ఆలోచిస్తూనే నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది. ఓ అరగంట పడుకున్న తర్వాత తన వాచ్ అలారం మోగటం మొదలుపెట్టింది. అరే, అప్పుడే టైం అయిపోతుందా, ట్రైన్ మిస్ అవుతానేమో. వెంటనే బాత్రూంలోకి వెళ్ళి మొహం కడుక్కొని బ్యాగ్లోని బట్టలన్నీ సర్దుకొని బయలుదేరింది. ఆ తర్వాత మరో గంటలో తన సొంత ఊరికి వెళ్ళే ట్రైన్ కిటికీ పక్కన కూర్చుని చెవిలో హెడ్సెట్ పెట్టుకుని ఇళయరాజా పాటతో తన ప్రయాణాన్ని ప్రారంభించింది. అసలు ఎవరి నివేద, తన వెనక ఉన్న కథేంటి, తన కుటుంబ వివరాలేంటి? సమాధానాలన్నీ తరువాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.